Mukunda jewellers తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం. అందమైన ఈ శుభారంభంలో ఎన్నో విశేషాలు. ముకుందా jewellers, Kothapeta.
Check my testing.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు BRS నాయకురాలు Pavani Goud గారు ఉన్నారు.
Hello. Hello, check.
Pavani Goud గారు, ఇవాళేమో మీరేమో చలో నల్గొండ ప్రోగ్రాం తలపెట్టారు.
Check, check. Check my testing.
అక్కడ సీఎం ఏమో మేడిగడ్డకి వెళ్తున్నారు, ఎమ్మెల్యే అందరూ కూడా వెళ్తున్న పరిస్థితి ఎట్లా చూస్తారండి?
Hello. Hello, check. Check my test. Check my testing.
అక్కడ ఇప్పుడు ఎట్లున్నది అంటే గుంపు మేస్త్రి ప్రయత్నం ఎట్లున్నది అంటే కోడిగుడ్డు మీద ఈకలు వీకే ప్రయత్నం చేస్తున్నాడు.
Hello. Hello, check. Check my check. Hello.
Kaleshwaram అనేది తెలంగాణకు జీవనాధారం.
Hello, checking. Check my check.
Medigadda అనేది కృంగిందో లేకపోతే మానవ తప్పిదమా లేకపోతే ప్రకృతి వైపరీత్యమా అది తేల్చాల్సింది కంపెనీ వాళ్ళు, నిపుణులు.
No, no.
అది రిపేర్ చేసే పనులలో ఉండాలి తప్ప దాని మీద ఏదో ఈకలు బీకే పనులు చేస్తున్నారు. కేసీఆర్ గారు అనేది తెలంగాణ తెచ్చిందే నీళ్లు, నిధులు, నియామకాల కోసం.
Check, check, check. Check my testing.
నీళ్లను ఆయన 2 నెలలల్లా వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
Hello. Hello, check. Check my check.
ఏ నీళ్ల కోసం అయితే తెలంగాణను తీసుకొచ్చుకున్నామో ఆ నీళ్లను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 60 రోజులల్లనే కేంద్రానికి అప్పచెప్తున్నారు. దాని మీద యుద్ధం చేస్తున్నాం మేము ఇప్పుడు.
ఇప్పుడు వాళ్ళు యూటర్న్ తీసుకున్నారుగా అసెంబ్లీలో.
యూటా అది మా విజయం. కేసీఆర్ గారు ఇక్కడ నల్లగొండల సభ ఏర్పాటు చేస్తున్నాడు అనే విషయం తెలుసుకొని ఆయన యూటర్న్ తీసుకొని ఏదో తీర్మానం చేసినట్టు చేస్తున్నాడు. మరి ఏం చేస్తాడో చూద్దాం.
కానీ ప్రతిపక్ష నాయకుడు ఎందుకు అసెంబ్లీకి రావట్లేదు అనేది సీఎం ప్రశ్న. ఎందుకు రావట్లేదు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రావడం ముఖ్యమా లేకపోతే వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చడం ముఖ్యమా? జనాలకు ఫేకు స్టంట్లతోటి, ఫేకు వాగ్దానాలతోటి ఒక అబద్ధాన్ని నిజం చేసి ఏదో అయిపోతుంది తెలంగాణలో అప్పుల పాలైందని చెప్పి ఫేక్ స్టంట్లతోటి మాత్రమే గెలిచిండ్రు.
Check 1 2.
420 హామీలను ఇచ్చిండ్రు జనాలకు.
Check 1 2 2. Okay, okay.
ఇప్పటికీ కూడా ఒక్క హామీని కూడా సరిగ్గా నెరవేర్చలేని చెత్త ప్రభుత్వం ఏదన్నా ఉన్నదంటే 2 నెలలలోనే ఇంత వ్యతిరేకత తెచ్చుకున్న ప్రభుత్వం ఏదన్నా ఉన్నదంటే భారతదేశంలో అది కాంగ్రెస్ ప్రభుత్వం.
Ganesh అన్న ఒకసారి Check test. 1 1 1 2 2 3 4 5 6 7 8.
అంటే సీఎం రేవంత్ రెడ్డికి భయపడి కేసీఆర్ అసెంబ్లీకి రావట్లేదు అనేది కాంగ్రెస్ నాయకులు, ఎమ్మెల్యేలు చెప్తున్నమాట.
Okay. Stage okay.
ఇప్పుడు సీఎం కేసీఆర్ గారు అసెంబ్లీకి రావడం ముఖ్యమా, తనకు తన ప్రభుత్వం నడవడం ముఖ్యమా? అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు.
ఓకే, ఇప్పుడు రైతు భరోసా కింద రైతు బంధు ఇస్తామని చెప్తున్నారు, నమ్ముతారా?
అసలు రైతు భరోసా కింద నేను డిసెంబర్ 9వ తారీఖు నేను వస్తా, కేసీఆర్ ఇచ్చే రైతు బంధు భిక్షం వద్దు, నేనిచ్చే రైతు భరోసా 15,000 ఇస్తా అని చెప్పిండు. డిసెంబర్ 9వ తారీఖు అయిపోయింది, జనవరి 9వ తారీఖు అయిపోయింది, ఫిబ్రవరి 9వ తారీఖు అయిపోయింది. ఇప్పటి వరకు కూడా రైతు బంధే చక్కగెయ్యలేని ప్రభుత్వం ఏదైనా ఉన్నదా అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళు ఇచ్చినవన్నీ ఫేక్ హామీలు. పాపం జనాలు ఏదో ఇంకా కేసీఆర్ కంటే గొప్పగా పరిపాలిస్తారని వాళ్ళకి అధికారం ఇచ్చిండ్రు. ఆ అధికారాన్ని వాళ్ళు ఎన్నో రోజులు నిలబెట్టుకోలేరు. వాళ్ళ హామీలు నెరవేర్చకపోతే వాళ్ళను తన్ని తరిమి కొట్టే ప్రజలే చూసుకుంటారు.
కేసీఆర్ ఇవ్వని ఉద్యోగాలు మేము ఇస్తున్నాము, నియామక పత్రాలు కూడా ఇస్తున్నామని చెప్పేసి సీఎం అంటున్నారు.
ఓకే, 2 లక్షల ఉద్యోగాలు ఫిబ్రవరి 1వ తారీఖే 2 లక్షల ఉద్యోగాలు చేస్తా అని చెప్పిండు. ఫస్ట్ బడ్జెట్లోనే, ఫస్ట్ అసెంబ్లీలోనే నేను వచ్చిన తర్వాత డిఎస్సి వేస్తా అని చెప్పిండు. అది కూడా నెరవేర్చుకోలేకపోయిండు. స్టాఫ్ నర్సు ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చింది కేసీఆర్ గారు, ఎగ్జామ్ పెట్టింది కేసీఆర్ గారు. అది ఎలక్షన్ తర్వాత ఎలక్షన్కి డేట్ వచ్చింది కాబట్టి మేము వాళ్లకు నియామక పత్రాలు ఇవ్వలేకపోయినాము. మేమిచ్చిన నియామక పత్రాలను, మేమిచ్చే ఉద్యోగాలను, 7,000 ఉద్యోగాలను వాళ్ళు ఇచ్చిన అని చెప్పుకుంటున్నారు. కానిస్టేబుల్ ఉద్యోగాలు కూడా కేసీఆర్ గారు ప్రభుత్వం ఇచ్చింది. అది హైకోర్టులో ఉండి కొంచెం స్టే ఉండి డిలే అయిపోయింది. అవి కూడా మా కేసీఆర్ గారు ప్రభుత్వమే ఇచ్చింది. వాళ్ళు ఇచ్చేది ఏం లేదు, చేసేది ఏం లేదు తెలంగాణలో. మళ్ళా ఎప్పుడైతే 60 ఏండ్ల పాలన చూసినామో కాంగ్రెస్ ప్రభుత్వంలో, నీళ్లు లేక కరెంటు లేక గోసలు పడ్డమో, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అదే రిపీట్ కాబోతుంది.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు కావస్తా ఉంది. మీరు ఎందుకు కౌంటర్లు ఇస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వానికి పదే పదే?
డిసెంబర్ 9వ తారీఖు నేను వస్తా, రైతు భరోసా ఇస్తా. డిసెంబర్ 9వ తారీఖు నేను వస్తా, రైతులకు 2 లక్షల రుణం మాఫీ చేస్తా. డిసెంబర్ 9వ తారీఖు నేను వస్తా, మా ప్రభుత్వం వస్తుంది, ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, ఆసరా పెన్షన్లను 4,000 చేస్తా. డిసెంబర్ 9వ తారీఖు నేను వస్తా, కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇస్తా. ఆయననే డెడ్ లైన్ పెట్టుకున్నాడు. ఆ డెడ్ లైన్ మేము గుర్తుకేస్తున్నాం అంతే. మేమేం వాళ్ళ మీద ఏదో ఫేక్ ప్రాపగండా చెప్పట్లేదు. వాళ్ళ లెక్క తెలంగాణ రాష్ట్రం అప్పుల కుప్పైందని చెప్పట్లేదు, తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ ఏం చేయలేదని చెప్పట్లేదు. అసలు revanth reddy అనేటాయనే తెలంగాణ ఉద్యమంలో ఎన్నడన్నా పాల్గొన్నాడా? revanth reddy అనేటాయనకు తెలంగాణ ఉద్యమంకు ఏదన్నా సంబంధం ఉన్నదా?
ఉద్యమం చేసింది నేనని చెప్తున్నారుగా.
ఓకే, ఎక్కడ ఉద్యమం చేసిండ్రు? ఒకసారి రైఫిల్ ఉద్యమకారుల మీద రైఫిల్ ఎక్కుపెట్టిన నాయకుడు ఎవరన్నా ఉన్నాడా అంటే అది revanth reddy. తెలంగాణను అడుగడుగునా అడ్డుపడ్డ చంద్రబాబు నాయుడు సంకలజొచ్చింది ఎవరనంటే అది revanth reddy, గుంపు మేస్త్రి.
ఓకే, ఇప్పుడు టీఎస్ని టీజీగా మారుస్తామని చెప్తున్నారు, అలాగే తెలంగాణ తల్లి విగ్రహ నమూనాని మారుస్తామని చెప్తున్నారు, చిహ్నాన్ని కూడా మారుస్తామని చెప్తున్నారు. ఎట్లా చూస్తారండి బీఆర్ఎస్ నాయకురాలుగా?
ఇప్పుడు హామీలను నెరవేర్చలేక ఏదో ఒకటి సాకు దొరకబట్టుకోవాలి కదా. అదే ఇదివరకు మనకు ఊళ్ళల్లా ఇనుప సామాన్ అమ్ముతాం, లేకపోతే బిందెలకు సొట్లు తీస్తాం అనేటోళ్ళు ఉండేది. ఇప్పుడు వీళ్ళు కొత్తగా ప్రభుత్వం ఏర్పడి ఏం చేస్తారంటే మేము చిహ్నాలను మారుస్తాం, బోర్డులను మారుస్తాం, రూపురేఖలను మారుస్తాం అంటున్నారు. వాళ్ళ భార్య బిడ్డలైతే బంగారాలు వేసుకోవచ్చు, తెలంగాణ తల్లి మాత్రం బంగారాలు వేసుకోవద్దంట. మరి అదెక్కడ చోద్యమో చూద్దాం.